సింధు జలాలను పాకిస్తాన్కు చేరకుండా నదులపై భారత్ నిర్మించే ఎలాంటి నిర్మాణాన్నైనా ధ్వంసం చేస్తామని దాయాది రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ప్రగల్భాలు పలికారు. భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న వేళ ఖవాజా తన యుద్ధోన్మాద వ్యాఖ్యలను కొనసాగించారు. సింధు జలాలను మళ్లించే డ్యాంల నిర్మాణం పాక్ను రెచ్చగొట్టే చర్య అవుతుందని వ్యాఖ్యానించారు. ఖవాజా వ్యాఖ్యలపై స్పందించిన బీజేపీ అధికార ప్రతినిధి షహనవాజ్ హుస్సేన్ పాక్ నేతల బెదిరింపు వ్యాఖ్యలు వారి భయాన్ని భయపెడుతున్నాయని ఎద్దేవా చేశారు. పాకిస్తాన్కు నిద్ర కరువైందన్న హుస్సేన్ ఖవాజాకు తన సైన్యంపై ఎలాంటి నియంత్రణ లేదని, ఆయన ప్రకటనల మంత్రి మాత్రమే అని అన్నారు. కాగా ఇప్పటికే సింధు జలాలను ఆపితే అందులో భారతీయుల రక్తం పారుతుందని పాక్ నేత బిలావల్ భుట్టో ఓ ఉగ్రవాదిగా మాట్లాడటం చర్చనీయాంశమైంది. 80% పాక్ వ్యవసాయానికి సింధు నదులే ఆధారం. పహల్గాం ఉగ్రఘటన తర్వాత సింధు జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేసింది. అయితే ప్రస్తుతానికి మన దగ్గర పాక్కు నీరు వెళ్లకుండా పూర్తిగా మళ్లించే సామర్థ్యం లేదు. అందుకు మరికొన్ని డ్యాంలు నిర్మించాల్సి ఉంటుంది.